అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త. 14 ఏళ్ళు మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి చాలా దెబ్బతీసినటువంటి శని ప్రభావం నాలుగవ పాదంలోకి రాబోతోంది. ఈ నాలుగో పాదంలోకి రావడం వల్ల ఏంటి మేలు అని మీరు చాలామంది అనుకోవచ్చు. నాలుగో పాదంలోకి రావటం వల్ల విపరీతమైనటువంటి అదృష్టం మీకు కలగబోతోంది. మూడో పాదం, రెండో పాదంలో ఉంటే అష్ట కష్టాలకి గురవుతారు. నాలుగో పాదంలోకి వచ్చింది అంటే అష్ట ఐశ్వర్యాలకి ధనవంతులు అవుతారు. గతంలో ఉన్నటువంటి దరిద్రాలన్నీ పోతాయి, అప్పులు తీర్చుకుంటారు, మనశ్శాంతిగా ఉంటారు. అలాగే సొంత ఇల్లు కొనుక్కుంటారు, డబ్బు, ఆర్థికమైనటువంటి బలం అన్నీ చేకూరుకుంటాయి. మంచి ఉద్యోగం, వ్యాపారంలో విపరీతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ వశీకరణ, చేతబడి నివారణ చేయబడును.